వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల ముప్పై ఏడవ వినిపించే కథ VK ఎనిమిది వందల ముప్పై ఏడు, శ్రీమతి సరస్వతి కరవధి గారి కథ పుత్రోత్సాహం. ఈ కథ స్వాతి అనిల్ అవార్డు ఇరవై ఐదు వేల రూపాయల బహుమతి పొందిన కథ. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఉషాపత్రిక ఎగ్జిక్యూటివ్ ఎడిటర్, రచయిత్రి శ్రీమతి సరస్వతి కరవది గారి కలం నుండి అరవైకి పైగా కథలు, నాలుగు నవలలు జాలువారాయి. రెండు పుస్తకాలు వెలువరించారు. సరస్వతి సమయం అనే యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నారు. శాస్త్రీయ నృత్యం అభ్యసించారు. కొన్ని షార్ట్ ఫిలిమ్స్లో కూడా నటించారు. ఏవం జగత్ అనే సినిమాకు గీత రచన చేశారు. ఏకపాత్రాభినయం చేశారు. నాటకాలలో నటించారు. నాటిక రచన పోటీల్లో బహుమతి పొందారు. ఉత్తమ నటిగా బహుమతి గెలుచుకున్నారు. గిడుగు రామ్మూర్తి జాతీయ సాహిత్య అవార్డు, అనిల్ స్వాతి అవార్డు వారందుకున్నారు. మిత్రులు సరదాగా వారికి సకల కళాభినయ బిరుదు ఇచ్చారు. వారి కథ ఇప్పుడు విందాం.
ప్రియమైన విద్యార్థులారా, రేపటి నుంచి సెలవులు కదా. మీకు ఒక ప్రాజెక్టు ఇవ్వబోతున్నాను. సెలవులయ్యేలోగా మీరు మీ ప్రాజెక్టు పూర్తి చేయాలి, గుర్తుంచుకోండి. బహుమతి పొందబోయే ప్రాజెక్టుకి నేను విడిగా ఒక ప్రత్యేక బహుమతి ఇస్తాను. అంతేకాదు, మన ఊళ్ళో జరిగే రాష్ట్రస్థాయి పోటీల్లో కూడా ఈ ప్రాజెక్టు ప్రదర్శించవచ్చు. ఆ పోటీలో గెలిస్తే బంగారు పతకం ఇస్తారు. మరో విశేషం ఏమిటంటే, ఈసారి ఆ పోటీలు మనమే నిర్వహిస్తున్నాం కనుక మీరు ఎన్నుకునే ప్రాజెక్టు రాష్ట్ర స్థాయిలో బహుమతి పొందేందుకు అర్హమైందిగా ఉండాలని గుర్తుంచుకోండి. ప్రతిష్టాత్మకంగా తీసుకోండి. ఇంకో విషయం ఏమిటంటే, ఈ ప్రాజెక్టుకి పది మార్కులు మీ వార్షిక పరీక్షల్లో కేటాయిస్తున్నాం. మరి ఎవరిని తెచ్చుకుంటారో చూద్దాం. గుర్తుంచుకోండి, మీ ప్రాజెక్టు సరికొత్తగా ఉండాలి, ఒక సమస్యకు సమాధానంగా ఉండాలి, లేదు ఒక కొత్త ఆవిష్కరణ అయి ఉండాలి, కాదు సామాజిక దృక్కోణం నుంచి ప్రయోజనకారిగా ఉండాలి. చూద్దాం మరి ఎవరు విజేతలుగా నిలుస్తారో. సెలవుల ముందు రోజు ప్రధానోపాధ్యాయుడు ఐదో తరగతి పిల్లలకు ఇంగ్లీష్లో చేసిన ప్రకటన అది. మరి అంతర్జాతీయ స్థాయిలో నడిచే బడిలో సంభాషణంతా ఇంగ్లీష్లోనేగా నడిచేది.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ రోడ్డు మీద బెంజ్ కారు రయ్యమని దూసుకుపోతోంది. అవడానికి సెప్టెంబర్ నెలే అయినా వానలెటుపోయాయో ఎండలు దంచి కొడుతున్నాయి. కారులో కూర్చున్న పదేళ్ల శ్రీమంత్ చుట్టూ చూస్తున్నాడు. పట్టణంలో అతి ఖరీదైన స్కూల్లో చదువుతున్న అతనికి మర్నాటి నుంచి సెలవులు. తల్లి ఇంటికొచ్చేలాగా ఆకలవుతుందేమోనని డ్రైవర్తో పంపిన టిఫిన్ తినడానికి శ్రీమంత్ హాట్ ప్యాక్ తెరిచాడు. అందులో అతనికి ఎంతో ఇష్టమైన చీజ్ పిజ్జా ఉంది. పక్కన సాస్ ప్యాకెట్ కూడా ఉంది. ఒక్క నిమిషం వికసించబోయిన శ్రీమంత్ మొహం అంతలోకే ముడుచుకుపోయింది. రాజు, ఫ్రెంచ్ ఫ్రైస్ ఎక్కడా? కోకేది అన్నాడు కోపంగా డ్రైవర్ని ఉద్దేశించి. అమ్మా, వేణుచేత అన్నీ పెట్టించా అన్నారు బాబూ అన్నాడు రాజు రోడ్డు మీద నుంచి తల తిప్పకుండా. అప్పుడే జూబిలీ హిల్స్ సిగ్నల్ దగ్గర కారాగింది. శ్రీమంత్ కారు వెనక సీటు మొత్తం చూపులతో వెతికాడు. ఎక్కడా ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ కోకు కానీ కనిపించలేదు. శ్రీమంత్ కోపం పెరిగిపోయింది. నాకిది కూడా వద్దు. పిజ్జా బాక్స్ రోడ్డు పక్క చెత్త కుండీలోకి విసిరాడు కారు అద్దం దించి. అది వెళ్ళి ఆ కుండీ పక్కనే పడింది. ఉలిక్కిపడ్డాడు రాజు. ఏడు వందల రూపాయలు కృష్ణార్పణం. అయ్యో, అలా విసిరేశారేంటి బాబు, వద్దకపోతే ఎవరికైనా ఇచ్చేవాళ్ళం కదా బాధగా అన్నాడు రాజు. పొగరుగా తల తిప్పబోయాడు శ్రీమంత్. అంతలో అతని దృష్టిని ఒక దృశ్యం ఆకర్షించింది. ఒక ముసలివాడు పరుగు పరుగున ఎక్కడి నుంచో వచ్చాడు ఆ కుండీ దగ్గరికి. రెండో వైపు నుంచి ఒక కుక్క పరిగెత్తుకు వచ్చింది ఆ ముసలివాడికి పోటీగా. అతనికి కుక్కకి జరిగిన యుద్ధంలో అతి కష్టం మీద గెలిచిన ముసలాడు నేల మీద పడి దుమ్ము అంటుకుని ఉన్న ఆ పిజ్జా బాక్సుని వణుకుతున్న చేతులతో తీశాడు. దానిమీద ఉన్న మట్టిని నోటితో ఊదాడు. ఆ రోడ్డు పక్కనే ఉన్న ఒక చెట్టు కిందకు వెళ్ళి కూర్చుని దాన్ని తెరిచి ఆబగా తినడం మొదలుపెట్టాడు. వెంటనే ఎక్కిళ్ళు రావడం మొదలై ఉక్కిరి బిక్కిరవసాగాడు. చూస్తున్న శ్రీమంతు మనసులో అతనికే తెలియని భావాలేవో కదిలాయి. తన దగ్గర ఉన్న అత్యంత ఖరీదైన మినరల్ వాటర్ సీసాని అతని దగ్గర పడేలా విసిరేశాడు. తన ముందుకు దొర్లుకుంటూ వచ్చిన సీసాని అందుకున్నాడు ముసలాడు. ఆ సీసా వచ్చిన దిశగా చూసిన అతనికి శ్రీమంత్ కనిపించాడు కారులో. ఆత్రంగా ఆ సీసా తెరిచి నీళ్లు తాగుతూ నీళ్లు నిండిన కళ్లతో శ్రీమంత్ వంక దీవిస్తున్నట్టుగా చూశాడు. అతని దీనస్థితి శ్రీమంతును ఆలోచింపచేసింది. ఈలోగా సిగ్నల్ మారింది. కారు ముందుకు కదిలింది. అప్రయత్నంగా ఆ ముసలాణ్ణి చూస్తూ చెయ్యి ఊపాడు శ్రీమంత్. ముసలివాడు కూడా చెయ్యి ఊపాడు. కారు సిగ్నల్ దాటి వంద గజాలు పోకముందే దాన్ని ఆపమన్నాడు శ్రీమంత్. ఎందుకు బాబు, ఇంటికి పోదాం, మేడం ఎదురు చూస్తుంటారు అన్నాడు రాజు. పర్వాలేదు, నేను చెప్తాలే, ఆ ముసలాడి దగ్గరకు పోదాం, తీసుకెళ్ళు శ్రీమంత్ అధికారయుతంగా అన్నాడు ముందు నడుస్తూ.
రాజుకి తప్పలేదు. రెండు అడుగులు గబుక్కున వేసి శ్రీమంతుని ఎత్తుకున్నాడు. సిగ్నల్స్ అవతల ఉన్న ఆ చెత్త కుండీ దగ్గరికి నడిచాడు. ఆ ముసలివాడు ఇంకా అక్కడే ఉన్నాడు. పిజ్జా రుచిని ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకు తింటున్నాడు. ఆ ముసలివాడిని చూస్తూ శ్రీమంత్ అన్నాడు, నువ్వేం తింటున్నావో నీకు తెలుసా తాత? రాజు విస్తుపోయాడు సంబోధనకి. మాసిన బట్టలతో పెరిగిన జుట్టుతో మురికోడుతూ ఉన్న ముసలాడు తెలియదన్నట్టు తల తిప్పాడు. ఏందో గాని చాలా రుచిగా ఉంది. తెల్వదు దీన్నేమంటారో, ఎప్పుడు గాని తినలేదు చెప్పాడు తినడం ఆపకుండా. దాన్ని పిజ్జా అంటారు. నీకెవరూ లేరా? జాలిగా అడిగాడు శ్రీమంత్. ఒక్క అర నిమిషం తినడం ఆపి శ్రీమంత్ వంక తదేకంగా చూశాడు ముసలాడు. లేకపోవడమేమిటి, ఈరోజు నీ దయ వల్ల తింటున్నాను అంటే నువ్వు నాకున్నట్టేగా. రేపు ఇంకో మహారాజు ఓ ముద్ద పడేస్తే అప్పుడు ఆయన నాకున్నట్టే. మీరంతా నా వాళ్లే, నాకు అన్నం పెట్టే దేవుళ్ళన్నమాట. రెండు చేతులు ఎత్తి దండం పెట్టి మళ్ళీ ఆత్రంగా తినడం మొదలుపెట్టాడు ఆ ముసలాడు. ఎక్కడ్నుంచో ఓ పదేళ్ల పిల్ల తాత దగ్గరకు ఏదో తినేది ఉండటం చూసి పరిగెత్తుకు వచ్చింది. ఇందాక తాతతో పోట్లాడి తోకముడిచి పారిపోయిన కుక్క వచ్చి తోక ఊపుకుంటూ తాత దగ్గరకొచ్చింది. పిల్లకి కుక్కకి కూడా తాత చెరో ముక్క పిజ్జా ఇచ్చాడు. పదేళ్ల శ్రీమంతికి ఆ నిమిషంలో ఏదో తెరలు విడిపోయి కొత్త విషయాలు అర్థం అవటం ఆరంభించినట్లయింది. అంత పెద్ద అయినా ఒక పూట కడుపు నింపినందుకు తనకు చేతులెత్తి దండం పెడుతున్నాడు. తానేదో కోపంతో విసిరేసిన వస్తువు మూడు ప్రాణుల ఆకలి తీర్చింది. తోక ఊపుకుంటూ ఆ కుక్క, కళ్ళు మెరిపించుకుంటూ ఆ పిల్ల తనని దేవుడు అంటూ ముసలాడు. చిత్రమైన భావాలు మెదిలాయి శ్రీమంత్ మనసులో. అతను వ్యాపారమే ఊపిరిగా బతికే రాజారావు ఏకైక పుత్రుడు. అయితే సరే నాతోరా అని చెయ్యి పట్టుకుని లాగాడు శ్రీమంత్. పక్కన నిలబడి చూస్తున్న రాజుకి కళ్ళు తిరిగాయి. అయ్ బాబో, ఇదేం గోల, చిన్న దొరేదో నా నెత్తికి తెచ్చేట్టున్నాడు. వెంటనే సెల్ ఫోన్ తీశాడు రాజు. శ్రీమంత్ తల్లి సుధకి ఫోన్ చేశాడు. అటు నుంచి సుధ మాట్లాడగానే జరిగింది వివరించి శ్రీమంత్ అన్న మాటలు చెప్పాడు. మీరోసారి చెప్పండి బాబుగారికి, ఆ ముసలోణ్ణి రమ్మంటున్నారు ఆయనతోటి తన వంతుగా యజమానురాలికి చెప్పాడు. కానీ అతనికి తెలుసు ఆ ఇంట్లో శ్రీమంత్ మాటకి ఎదురు లేదని. శ్రీమంత్ చేస్తానన్న పని వద్దంటే భర్తతో పెద్ద గొడవే అవుతుందన్నది సుధ అనుభవం.
పర్వాలేదులే, తెమ్మను. ఫోన్ పెట్టేసింది సుధ. రాజు ఒకసారి శ్రీమంతి వైపు లాలనగా అన్నాడు, బాబూ, వీటితో మనకు పనే ఉంది, వెళ్ళిపోదాం. వీల్లేదు, తీసుకెళ్లాల్సిందే దృఢంగా చెప్పాడు శ్రీమంత్. నీకు మా శ్రీమంత్ బాబు ముందే తెలుసా? రాజు అనుమానంగా అడిగాడు ఆ ముసలివాణ్ణి. అతను అడ్డంగా తల తిప్పాడు. సరే, కారెక్కు. చిన్నబాబు, మీరు ముందుకు రండి, అతను వెనక సీట్లో కూర్చుంటాడులేండి. రాజు ముందు సీటు తలుపు తీసి పట్టుకున్నాడు శ్రీమంత్ కోసం. ఆ ముసలాడు కారెక్కాడు, ఒదిగొదిగి కూర్చున్నాడు. ముందు కూర్చున్న శ్రీమంత్ వెనక్కి తిరిగి అడిగాడు, ఏసీ వస్తోందా అని. వెనక కూర్చున్న ముసలోడు తల ఊపాడు వస్తోందని. కిటికీలోంచి కళ్ళు ఇంతంతా చేసుకుని ఊరంతా చూస్తున్నాడు ముసలోడు. శ్రీమంత్ మటుకు ఏదో ఘన కార్యం సాధించిన వాడిలా ఉన్నాడు. అతని బాధ్యత తనదే అన్నట్టు ఓసారి వెనక్కి చూశాడు. మరో ఐదు నిమిషాల్లో ఇంటికి వెళ్ళిపోతాంలే తాత అన్నాడు ముసలాణ్ణి ఓదారుస్తూ. సరేలే బాబూ అన్నాడు ముసలాడు. వాడి కళ్ళు మెరుస్తున్నాయి. ఈ పిల్లవాడెవరు? తనని తాత అన్నాడు, ఇంటికి తీసుకుపోతున్నాడు. అక్కడ ఏమవబోతోందో? ఏవైనా పర్వాలేదు, మహా అయితే గంటేస్తారు, గంటితే వెనక్కి వచ్చేస్తాడు, అంతేగా, పోయేదే ఉంది. తనకి తనే ప్రశ్నలు జవాబులు. ఈ కుర్రరాజా వలన ఈనాటికి కారు ఎక్కే భోగం పట్టింది తనకి. అసలు ఇది కలలో కూడా ఊహించని విషయం. దానికి తోడు ఆ బాబుగారు తనని తాత అని పిలిచాడు. తాత ఒళ్ళు పులకించింది. ఇది ఏ జన్మ బంధమో, ఏనాడో తనని ఇంట్లోంచి వెళ్ళగొట్టిన కొడుకు కోడళ్ళకి పిల్లలు లేరప్పటికి. ఇప్పటి సంగతి తెలియదు. ఆనాటి నుంచి దొరికిన నాడు పని చేసుకుంటూ, దొరకని నాడు అడుక్కు తింటూ, రోడ్ల మట తిరుగుతూ అందరి చీదరింపులకి అలవాటు పడి అరే ఒరే అని పిలిపించుకుంటూ బతుకు బండిని భారంగా లాగుతున్న తనని ఈనాడు ఒక గొప్పింటి బిడ్డ తాత అని పిలిచాడు. ఎంత విచిత్రం! తాత ఆలోచనల నుంచి తేరుకునేలోగా శ్రీమంత్ ఇల్లు వచ్చింది. రా తాత అంటూ లోపలికి దారి తీశాడు శ్రీమంత్. కారు ఆగిన భవంతిని చూడగానే తాత కాళ్ళు చేతులు వణకనారంభించాయి. ఇల్లా? ఇది ఇంద్రభవనం. అందులోకి తాను అడుగు పెట్టబోతున్నాడు. అసలు పెట్టవచ్చా? ముందున్న శ్రీమంత్ వైపు చూసి అన్నాడు ముసలోడు.
వద్దులే బాబూ, ఇక నే వెళ్తాను. అదేం కుదరదు, నువ్వు లోపలికి రావాల్సిందే స్థిరంగా అన్నాడు శ్రీమంత్. లేదులే బాబు, నేను నా అవతారం, నే అడుగు పెడితే మీ నేల మాసిపోతుంది. పేదరికానికి చిరునామా నాది, సిరి సంపదలకి పుట్టిల్లు మీది. మీ పెద్దవాళ్ళు నన్ను చూస్తే అసహ్యించుకుంటారు. నన్ను తెచ్చినందుకు మిమ్మల్ని తిడతారు బాబు. అలా ఏముండదు తాత, నువ్వు రాముందు నేను చెప్తాగా. నన్ను నువ్వు అని పిలు, పర్వాలేదు. భయం భయంగా శ్రీమంతుతో నడిచాడు ముసలాడు. శ్రీమంత్ తిన్నగా తాతను తన రూమ్కి తీసుకువెళ్ళాడు. కూర్చో తాత అంటూ ఓ బల్ల మీద కూర్చోబెట్టాడు. ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను. తూనిగలాగా లోపలికి పరిగెత్తాడు శ్రీమంత్. మరో రెండు నిమిషాలలో లోపల నుంచి ఎవరో నౌకరును వెంట పెట్టుకుని వచ్చాడు. ఇదిగో ఇతనే నే చెప్పింది. వెంటనే స్నానం చేయించి కొత్త బట్టలు వేయించండి, జుట్టు కట్ చేయించండి, శుభ్రంగా తయారు చేసి నా దగ్గర తీసుకురండి. చెప్పటం మర్చిపోయా, ఇవన్నీ చేసే ముందు ఒక్కొక్కటి చేశాక అతనిలో మార్పులు స్పష్టంగా కనిపించేలా వీడియో తీయండి. మారు మాట లేకుండా నౌకరు ఆ ముసలాణ్ణి లోపలికి తీసుకువెళ్ళాడు. నువ్వెళ్ళిరా తాత, చిరునవ్వుతో చెప్పాడు శ్రీమంత్. భయపడుతూ మొహమాట పడుతూ నౌకరు వెంట లోపలికి వెళ్ళాడు ముసలాడు. ఓ గంట తరువాత శ్రీమంత్ గదిలోకి అడుగుపెట్టింది అంతకు ముందు నేల మీద పడ్డ పిజ్జాను ఎరుకుతున్న ముసలాడు అంటే నమ్మటం ఎవరి వల్ల కాదు. శుభ్రంగా క్రాఫ్ చేయించుకుని స్నానం చేసి కొత్త పంచా షర్టు వేసుకుని సిగ్గుపడుతూ శ్రీమంతు ముందు నిలుచున్నాడు ముసలాడు. రా తాత, విశ్రాంతి తీసుకో. డాడీ ఇండియాలో లేరు, రాగానే మనం ఆయన్ని కలుద్దాం. తన గదిలోనే వేయించిన మరో మంచం మీద చూపిస్తూ ఉన్నాడు శ్రీమంత్. ఏం జరుగుతోందో ఏమీ అర్థం కాని స్థితిలో శ్రీమంత్ చూపించిన మంచం మీద పడుకుని వంద ప్రశ్నలు నిండిన మనసుతో అలసిన శరీరంతో నిద్రలోకి జారిపోయాడు ముసలాడు. శ్రీమంత్ వాళ్ళ నాన్న రాజారావు బిజినెస్ పని మీద అమెరికాలో ఉన్నాడప్పుడు. సుధ అతనికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది. విన్న అతనికి కోపం, ఆశ్చర్యం సమపాళ్లలో కలిగాయి. శ్రీమంత్ తన వ్యాపార మెళకువలన్నీ వంట పట్టించుకుని తన వారసుడిగా ఎదగాలన్నది రాజారావు కోరిక. అందుకు తగ్గట్టుగానే అతన్ని పెంచుతున్నాడు. పేరు ఎన్నుకోవడంలోనే తన బిడ్డ ఆగర్భ శ్రీమంతుడని అందరికీ తెలియచేశాడు.
ఎందుకంటే శ్రీమంత్ పుట్టిన సంవత్సరమే రాజారావు వ్యాపారం వెయ్యి కోట్లకి విస్తరించింది. అతని పుట్టుకతో తనకి అదృష్టం కలిసి వచ్చిందన్నది రాజారావు నమ్మకం. శ్రీమంత్ పుట్టిన దగ్గర నుంచి పట్టిందల్లా బంగారం కావడంతో అతని నమ్మకం బలపడి శ్రీమంత్ రాజారావు బలహీనత అయిపోయాడు. చిన్నప్పటి నుంచి అతను ఆడిందే ఆట, పాడిందే పాట. కేవలం అతని పనులు చూడడానికి నలుగురు నౌకర్లు. డబ్బు ఎన్ని విధాలా ఉపయోగపడుతుందో అన్ని విధాలా కొడుకు కోసం ఖర్చు చేయడంలో రాజారావుకి విపరీతమైన ఆనందం ఉంది. తనకు ఆ కొడుకుని కని ఇచ్చినందుకే సుధ అన్న పంచప్రాణాలు. కేవలం ఆమె ఒప్పుకోలేదని ఊరుకున్నాడు కానీ లేకపోతే శ్రీమంత్ని ఈ దేశంలో చదివించే ఉద్దేశమే లేదతనికి. కొడుకుని వదలి ఉండలేని బలహీనత మరో కారణం. శ్రీమంత్ చిన్నపిల్లవాడైనా తాము వ్యాపారంలో ఎదుర్కొనే సమస్యలు, వాటి పరిష్కారాలు ఉగ్గుపాలతో అతనికి బోధిస్తూ తన వారసుడిగా పెంచుకొస్తున్నాడు రాజారావు. ఏ పనిలో అయినా విజయం సాధించాలంటే ఎంత కష్టపడాలి, మిగిలిన వారికి భిన్నంగా ఎలా ఆలోచించాలి వంటివి అతనికి తనే ఆదర్శంగా నేర్పిస్తున్నాడు. ఎత్తులు పై ఎత్తులు వేయాల్సిన వ్యాపార ప్రపంచంలో తనను మించి కొడుకు ఎదగగలడని అతనికి పూర్తి విశ్వాసం కలిగి పెరుగుతోంది రోజురోజుకి. నేను నాలుగు రోజుల్లో హైదరాబాదులో ఉంటాను. అప్పటి వరకు వాడేం చేసినా ఊరుకో, అడ్డు చెప్పకు. గుర్తుంచుకో, వాడే మన యువరాజు. వాడి మాటకి ఎవరూ ఎదురు చెప్పకూడదు. వచ్చాక నే చూసుకుంటాను అన్నాడు రాజారావు. ఆ రోజే రాష్ట్రస్థాయి పోటీలు శ్రీమంతి చదివే స్కూల్ నిర్వహిస్తోంది. దేశంలోనే అత్యంత ధనికుల పిల్లలు చదువుకునే స్కూల్ కాబట్టి చాలా భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ పాఠశాల ప్రాంగణంలో అడుగుపెట్టడమే భాగ్యం కనుక పోటీల్లో పాల్గొనబోతున్న వేరే పాఠశాలల విద్యార్థులు, అధ్యాపకులు కూడా చాలా ఉప్పొంగిపోతున్నారు. చాలా ఛానల్స్ విద్యామంత్రి పాల్గొంటున్న ఆ ఉత్సవాన్ని లైవ్ టెలికాస్ట్లో చూపించడానికి ఏర్పాట్లు చేసుకున్నాయి. అనేక మంది ప్రముఖులు, సమాజంలో పేరు ప్రతిష్టలున్న వ్యాపారవేత్తలు, తమ పిల్లలని ఆ పాఠశాలలో చదివిస్తున్న సినీ తారలు ఆ ఫంక్షన్కి రాబోతుండడంతో ఒక రకమైన సందడి వాతావరణం అక్కడ వెల్లి విరుస్తోంది. కార్యక్రమం మొదలైంది. పిల్లలు ఒక్కొక్కరు తమ ప్రాజెక్టులను చూపిస్తున్నారు. అన్నీ అసాధారణ స్థాయిలోనే ఉన్నాయి. ప్రేక్షకులు కరతాళ ధ్వనులు ఆపే అవకాశమే రావట్లేదు. ఒకదాన్ని మించి ఒకటి అలరిస్తున్న ఆ ప్రాజెక్టుల ప్రదర్శనలో చివరిగా శ్రీమంత్ వంతు వచ్చింది. తన పేరు ప్రకటించగానే శ్రీమంత్ వేదిక మీదకు వచ్చాడు. అతనితో పాటు కొత్త పంచే లాల్చీ ధరించి చిరునవ్వుతో నుదుట విభూతి బొట్టుతో హుందాగా నడుస్తూ ఇంచుమించు అరవై ఏళ్ల ఒక పెద్దాయన వచ్చాడు. ఆయన వస్తూనే వేదికపై ఆ మూల నుంచి ఈ మూల వరకు ఒకసారి నడిచి ప్రేక్షకులకు అభివాదం చేసి శ్రీమంత్ పక్కనే అతని భుజం చుట్టూ చెయ్యి వేసి నిలబడ్డాడు. ఈనాటి నా ప్రాజెక్టును మీరు చూస్తున్నారు.
పేరు తాతయ్య ప్రకటించాడు శ్రీమంత్. వెంటనే వేదిక వెనకాల ఏర్పాటు చేసిన తెర మీద ఒక బిచ్చగాడు కనిపించాడు. అతని కళ్లల్లో ఆకలి, దైన్యం, నైరాస్యం. రోడ్డు పక్కన దుమ్ములో అతను కూర్చుని ఉన్నాడు. ఇంతలో ఒక కార్ అతని ముందు ఆగింది. ఒక చెయ్యి దించిన కారు కిటికీలోంచి బయటికి వచ్చింది. చాచిన ఆ బిచ్చగాడి చేతిని గమనించనట్టే పిజ్జా బాక్సును దూరంగా విసిరేసింది చెత్త కుండీ వైపు. ఆ ముసలోడు ఆతృతగా అటువైపు పరిగెత్తాడు. అతనితో పాటు ఒక కుక్క కూడా పరిగెత్తింది. కుక్క మీద పోరాటంలో జయించి అతను ఆ పిజ్జాను సొంతం చేసుకున్నాడు. దాన్ని తింటున్న అతని కళ్లల్లో ఆనందం. అతను ఆ కారు వైపు తిరిగి చేతులెత్తి దండం పెట్టాడు. తరువాత అదే ముసలివాడికి ఒకతను జుత్తు దగ్గరుండి శుభ్రంగా క్షవరం చేయించాడు. పెరిగిన గడ్డం తీసి మీసం సరిచేయించగానే ఆ ముసలివాడి రూపంలో చాలా మార్పు వచ్చింది. అతని వంటి మురికి పూర్తిగా వదిలేలా రుద్ది రుద్ది మరొకతను తల స్నానం చేయించాడు. వేసుకోవడానికి కొత్త బట్టలిచ్చాడు. అతని ఆకారం శుభ్రంగా తయారయ్యింది. తరువాత అదే ముసలివాడు డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని ఉండగా అతని ముందు రకరకాల వంటకాలతో నిండిన విస్తరి పెట్టారు. అతను ఆబగా ఆత్రంగా ఆహారం మళ్లీ దొరకదేమో అన్నట్టు తిన్నాడు. చేతులు కడుక్కుని కెమెరా వంక చూసిన ముసలివాడి అవతారంలో పూర్తి మార్పు వచ్చింది. ఇప్పుడతని చూపుల్లో ఆకలి లేదు, దైన్యం లేదు. తర్వాతి క్లిప్పింగ్లో రెండు రోజుల తర్వాత అదే ముసలివాడికి ఆహారం ఇస్తున్నప్పుడు అతను అది తినే పద్ధతిలో మార్పు చూపించారు. అతను వంగి కృంగిపోయి కాకుండా సరిగ్గా నడవటం చూపించారు. ఇలా అతని ప్రవర్తనలో మార్పులను చూపిస్తూ ఆఖరికి ఆ ముసలివాడు వేళ పట్టున తింటూ నీడ పట్టున ఉంటూ ఉండటం వలన అతని ఆకారంలోనే కాక ఆరోగ్యంలో, ప్రవర్తనలో ప్రస్ఫుటంగా వచ్చిన సమగ్రమైన మార్పుని చూపించారు. ఇప్పుడతని చూపులలో తేటదనం, జీవితం పట్ల ఆశ, తనకో నీడ దొరికిందన్న నిశ్చింత, శ్రీమంతుతో పెరిగిన మానసిక బంధంతో మానవత్వం పట్ల నమ్మకం. చివరిగా మొదట చూపించిన బిచ్చగాడిని, వేదిక మీద పెద్దాయనని కలిపి తెర మీద చూపించారు. వాళ్ళిద్దరూ ఒక్కరే అంటే నమ్మటం కష్టం. చూస్తున్న ప్రేక్షకుల్లో నిశ్శబ్దం. శ్రీమంతి చెప్పసాగాడు. ఆ వీడియోలో మీరు చూసిన భిక్షగాడు నా పక్కన నిలుచున్న ఈ తాత. వాళ్ళిద్దరూ ఒక్కరేనని మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఈయన ఆ స్థితిలోనే నాకు తటస్థపడ్డాడు. ఎప్పుడూ అలాంటి వారిని చూసి తల తిప్పుకుపోయే నేను ట్రాఫిక్ సిగ్నల్స్ పడ్డ కారణంగా రెండు నిమిషాలు ఆయన్ని గమనించాను. నాలో నాకే తెలియని సంచలనం. కుక్కతో పోటీపడి తిండి తినే స్థితిలో ఉన్నాడా మనిషి? ఏం చెయ్యాలో ఆలోచించుకోకుండానే ఆయన్ని మా ఇంటికి తీసుకువెళ్ళాను. ఏం చేశానో మీరు చూశారు. నాతో పాటు చదువుకుంటున్న స్నేహితులందరినీ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీ ఇళ్లల్లో తాతయ్య ఉన్నారా? బామ్మ కానీ అమ్మమ్మ కానీ ఉన్నారా? అక్కడ ఉన్న చాలామంది పిల్లలు లేరు అని అరిచారు.
మా ఇంట్లోనూ లేరు. ఎందుకు? ఎప్పుడైనా మీ అమ్మా నాన్నలను అడిగారా? వాళ్ళు ఈ లోకంలోనే లేకపోతే సరి, కానీ ఉంటే ఎక్కడున్నారు? అక్కడ ఎందుకున్నారు? ఎందుకు మీతో లేరు? ఈ ప్రశ్నలు నాకు ఈ తాతయ్యని చూశాక అందరు అమ్మా నాన్నల్ని అడగాలని అనిపించింది. ఈ తాతయ్య కొడుకు కేంద్ర ప్రభుత్వంలో పెద్ద ఉద్యోగిట, కోడలు స్కూల్ టీచర్. కానీ ఈయన వారికి భారం అయ్యాడు. లంచం తీసుకోవద్దని కొడుక్కి నచ్చచెప్పడానికి చూసిన నేరానికి నిర్దయగా అతన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. తనకున్న సర్వస్వం కొడుకే అని నమ్ముకున్న ఈయన సంపాదించే శక్తి లేని వయసులో రోడ్డు పాలయ్యాడు. చివరికి ఈ స్థాయికి దిగజారాడు. ఈ తప్పు ఎవరిది? ఇలాగే ఎంతోమంది తాతయ్యలు ఈ సమాజంలో ఒంటరులే బతుకుతున్నారు. ప్రేమ లేని అనాథలుగా వాళ్ళని మనం ఆదరించగలిగితే వాళ్ళ మొహంలో దీనత్వం, జీవితంలో నిరాశ మాయం కావా? శ్రోతలు చప్పట్లు కొట్టసాగారు. మనం తలుచుకుంటే వృద్ధాశ్రమాలు మాయం కావా? మన తాతలు బామ్మలు మనతో ఉండరా? నా ప్రాజెక్టు ఇదే. మనం చేసే ప్రాజెక్టు భవిష్యత్తుకు ఉపయోగపడేలా ఉండాలని మన ప్రిన్సిపాల్ గారు చెప్పారు. నేను మంచి సమాజ స్థాపనకు నా వంతుగా మా నాన్న అనుమతితో రామయ్య తాత జీవితాన్ని నా జీవితంలో ఒక భాగం చేసుకున్నాను. నాకు లేని తాతయ్య ప్రేమను పొందగలుగుతున్నాను. ఒక విషయం చెప్పాలని ఉంది. వృద్ధాశ్రమాలు మన సంస్కృతి కాదు. తప్పు ఎవరి పక్కనున్నా పెద్దవాళ్లకి నిలువ నీడ లేకుండా చేయటం అమానుషం కాదా? ఆలోచించండి. మన ఫ్రెండ్స్ అందరం మన తాతయ్య బామ్మల్ని ఇంటికి తెచ్చుకోలేమా? ఈసారి మీ పుట్టినరోజు కానుకగా అదే అడగండి. సొంత తాత బామ్మలు లేకపోతే వృద్ధాశ్రమంలో ప్రేమ కోసం అలమటించే వృద్ధుల్లో ఒకరిని మీ తాతగానో బామ్మగానో ఇంటికి తెచ్చుకోండి. వాళ్ళ ప్రేమ మీరు పొంది వాళ్లకు మీ ప్రేమను పంచివ్వండి. అలా చేస్తే అంతకన్నా గొప్ప విషయం ఏముంటుంది? అందరం కలిసి ఉండటమేగా మన సంస్కృతి. అదే మన ఆశయం కావాలి. దాన్ని మనం సాధించాలి. భారతీయ కుటుంబ వ్యవస్థను కాపాడుకుని ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలి. శ్రీమంత్ వంగి స్టేజి మీద ఉన్న రామయ్య తాత పాదాలకు నమస్కారం చేశాడు. మీరు గొప్ప మనసుతో నా ప్రాజెక్టుకు సహకరించినందుకు మీకు వేల కృతజ్ఞతలు తాతయ్య. ఆయన శ్రీమంతును పైకి లేవనెత్తి గట్టిగా కౌగలించుకున్నాడు. అది చూసిన ప్రేక్షకులందరూ లేచి నిల్చుని కళ్ళనిండా నీళ్లతో చప్పట్లు కొట్టసాగారు.
తన కొడుకులో నవ సమాజ నిర్మాతను చూసిన రాజారావు ఛాతీ పుత్రోత్సాహంతో రెండంగుళాలు పెరిగింది.
పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. జనులా పుత్రుని గనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి.
ఇంతవరకు మీరు ఎనిమిది వందల ముప్పై ఏడవ వినిపించే కథ శ్రీమతి సరస్వతి కరవది గారి కథ, స్వాతి అనిల్ అవార్డు ఇరవై ఐదు వేల రూపాయలు బహుమతి పొందిన కథ పుత్రోత్సాహం విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.